శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకం. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. భావము: ఈ ఆత్మ చంపునని కానీ చచ్చునని కానీ తలచెడి వారిరువురునూ అజ్ఞానులే. వాస్తవముగా ఈ ఆత్మ దేనిని చంపదు, దేనితోనూ చంపబడదు. వివరణ: ఆత్మ సర్వవ్యాపకము, అద్వితీయము అవటం వలన ఏ రకమైన కర్త కానీ క్రియ కానీ కావడానికి అవకాశం లేదు. కాబట్టి ఆత్మను ఎవరూ చంపరు, ఇంకొకరి చేత చంపబడదు. ఈ కర్తృత్వాలు బుద్ధికే కానీ ఆత్మకి అంటవు. స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరం వియోగం పొందడమే మరణించడం అని అంటారు. కాబట్టి చనిపోయేది స్థూల శరీరం మాత్రమే. కొన్ని కొన్ని చేసే పనులకి నేనే కర్తను అని, కొన్ని కొన్ని పనులకి అనుభవించే కర్మను నేనే అవుతున్నాను అని అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ వివరంగా చెబుతున్నాడు. శాస్త్రము ఏది చేయాలని విధించిందో అది చేయడమే కర్తవ్యం. కర్తవ్యం మెట్లెక్కిస్తుంది, బాధ్యత అనేది కృంగతీస్తుంది. కాబట్టి చేయవలసింది చేయాలి. క్షత్రియుడికి రాజ్యభోగాలు ఇచ్చారు, అంతఃపురాలు ఇచ్చారు. ఎందుకని? క్షత్రియుడు పది మందిని రక్షించాలి, వైరం ఉన్నా లేకున్నా. అమాయకులను పీడించే వారితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో మరణించిన స్వర్గానికి వెళతారు. కానీ కర్తవ్యాన్ని మరచిపోయి రాక్షస బుద్ధులు ఉన్న వారిని చంపకుండా శాంతి బోధ చేస్తూ చనిపోతే వారు అధమ లోకాలకు వెళ్ళిపోతారు. కాబట్టి నువ్వు యుద్ధం చేయాలి అర్జున అని అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్.